Hi friends, Sri Lakshmi Srinivasa tractor garage. Ferguson 241 బండి ఇది. బండి ప్రజెంట్ అయితే బోర్కి వస్తుంది. అది స్లీవ్లు అయ్యి వేసాం, క్లీనింగ్ అది చేస్తున్నాం. బండి బోర్కొచ్చి చాలా రోజులు అయిపోయింది. మన షెడ్ దగ్గర చాలా రోజులు ఉండిపోయింది, దగ్గర దగ్గర సంవత్సరం రోజులు ఉండిపోయింది. అది ఇప్పుడు మొదలెట్టాం, బండి బయట తీసాం. ఇది క్లీనింగ్ అది చేస్తున్నాం. క్లీనింగ్ అది బాగా చేసిన తర్వాత బెస్ట్ అంతా మొత్తం కావాలి. కింద పంపు దగ్గర కూడా బాగా కడుగుతాం, లేకపోతే ఆయిల్ పైకి తోడదు. ఇంజిన్ ఆయిల్ బాటిల్లో గాలి నింపి అలా ప్రెషర్ చేస్తాం. అప్పుడు బాగా మట్టి ఏమైనా ఉంటే బేగా వదిలిపోద్ది. తక్కువ టైంలో బేగా కంప్లీట్ అయిపోద్ది. క్లీనింగ్ కూడా బాగా అవుతుంది. ఎక్కడ మట్టి ఉన్నా బేగా వదిలిపోద్ది. ఉన్న వీడియో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం ఫ్రెండ్స్. Bye friends.